Welcome to KSKTV news. ముందుగా వార్తల్లోని వివరాలను చూద్దాం.
గుత్తిలో వినాయక ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో వినాయక చవితి వేడుకలు రెండో రోజు దర్శించుకున్న డి.ఎస్.పి. అనంతపురం జిల్లా గుత్తి పట్టణంలోని వాసవి మెయిన్ బజార్లో గల వినాయకుడి ఆలయంలో వినాయక ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో రెండవ రోజు వినాయక చవితి వేడుకలను భక్తులతో ఘనంగా నిర్వహించారు. ముందుగా ఆలయంలోని వినాయకుడి మూలమూర్తికి ఆలయ అర్చకుడు వాసుదేవ శర్మ ఆధ్వర్యంలో సుగంధ ద్రవ్యాలతో అభిషేకాలు నిర్వహించారు. అనంతరం స్వామివారికి వెండి కవచాన్ని ప్రత్యేకంగా అలంకరించి భక్తులకు దర్శనం కల్పించారు. అదేవిధంగా ఆలయం ప్రక్కన ఏర్పాటు చేసిన వినాయకుడి విగ్రహానికి ప్రత్యేక పూజలు చేశారు. ఈ సందర్భంగా వినాయక ఉత్సవ కమిటీ సభ్యులు మాట్లాడుతూ వర్షాలు సమృద్ధిగా పడి పంటలు బాగా పండాలని, రైతులు ప్రజలంతా సుభిక్షంగా ఉండాలని, ఆ వినాయకుడు ఆశీస్సులు ప్రజలపై ఎల్లప్పుడూ ఉండాలని ఆకాంక్షించారు. ఈ పూజా కార్యక్రమానికి గుంతకల్ ఎమ్మెల్యే గుమ్మనూరు జయరాం తనయుడు, గుత్తి పామిడి మండలం ఈశ్వర్ బుధవారం దర్శించుకునగా, గురువారం DSP Srinivasulu, CI Venkateswarlu, SI Suresh, municipal commissioner Jabbar Miya దర్శించుకున్నారు. హాజరై స్వామివారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. వినాయక ఉత్సవ కమిటీ సభ్యులు స్వామివారికి తీర్థ ప్రసాదాలను అందజేశారు. ఈ కార్యక్రమంలో ఆర్యవైశ్య సంఘం అధ్యక్షులు మాకం శ్రీకాంత్, కార్యదర్శి కలుగుట్ల కిషోర్ బాబు, కోశాధికారి కె నాగ సుదర్శన్, వినాయక ఉత్సవ కమిటీ సభ్యులు జక్కా మహేష్ బాబు, తొమ్మండ్రు వెంకట్, ఆకుల సాయి స్వరూప్, ఆకుల సాయి ధీరజ్, అచ్యుత్ కిరణ్, జయం వరుణ్, జయం విష్ణు, నూకల కార్తిక్, why Ashok Kumar, why Raju, Varanasi Karthik, Varanasi Kullai Babu, Pola Vikram, Rachamadugu Sai Jaswanth, why Murali, Rachamadugu Deepu, Rachamadugu Pramod, Alavala Mani, K Teja, Sriram Swaroop, D Manikanta తదితరులు పాల్గొన్నారు.
మీ దగ్గరికి పోకుండానే భగవంతుని కార్యక్రమాలకి రకరకాలుగా అన్ని సేవలు అందిస్తున్నందుకు మరీ మరీ కృతజ్ఞతలు. ఎప్పుడు కూడా గుత్తిలో ఒక చిన్న ప్రాబ్లం కూడా మేము ఫేస్ చేసిన రోజులే లేదు. ఏ డిపార్ట్మెంట్ నుంచి గురించి సొంత బంధువులు మాదిరిగా మాకు ఇన్ని రోజులు చూసుకుంటున్నారు, ఇప్పుడు కూడా చూసుకుంటారు. డిఎస్పి గారు అతి పురాతనమైన టెంపుల్ కృష్ణదేవరాయలు కాలం నుంచి ఉన్నది, 18th century నుంచి ఉన్న టెంపుల్ రావడానికి జరిగింది. ఏమైనా కష్టమైన కోరికలు ఉంటే మా భగవంతుని తలుచుకొని ఒక్క రూపాయి కానీ హుండీలో వేస్తామని మొక్కండి. దయచేసి అందరికీ భక్తులకి చెప్పేది మరీ మరీ తెలిపేది, ఇది 4th జనరేషన్కి అబోవ్ అయింది.
ఈరోజు గుత్తిలో రేపు జరగబోయే వినాయక నిమజ్జనం ఏర్పాట్లను పరిశీలించేదానికి మా డిఎస్పీ గారు, తర్వాత మున్సిపల్ కమిషనరు, ఎంఆర్ఓ మేడం గారు, తర్వాత ఎలక్ట్రికల్ ఈ గారు, తర్వాత వీళ్ళందరూ అధికారులందరూ కూడా ఇక్కడికి రావడం జరిగింది. సో గుత్తి టౌన్లో ప్రముఖమైనటువంటి విగ్రహాలలో ఈ ఏరియాలో ఉన్నటువంటి విగ్రహాలు కూడా చాలా ప్రముఖమైనటివి. నిమజ్జనంలో అత్యంత ప్రాముఖ్యత ఉన్నటువంటి విగ్రహం మీరు, తర్వాత బండగిరి, బెస్తగిరి, తర్వాత ఈ కోట ఏరియా, తర్వాత అక్కడ ఉన్నటువంటి కాలనీ, ఇవన్నీ కూడా విగ్రహాలు ఈ ఏరియాలో కొంచెం బాగా ప్రసిద్ధి చెందిన విగ్రహాలు. తర్వాత మీరు బాగా చేస్తూ ఉంటారు కాబట్టి మీతో ఒకసారి మాట్లాడాలనే ఉద్దేశంతోనే అందరినీ ఇక్కడ పిలిపించాము. సో రేపు నిమజ్జన కార్యక్రమాలు స్వామికి ఆనందంగా చేయండి, భక్తిగా చేయండి. ఎక్కడ కూడా చిన్న సమస్య రాకుండా, భవిష్యత్ ఇంతకుముందు గతంలో ఎప్పుడు సమస్యలు లేవు. సో రేపు సంవత్సరం కూడా మళ్ళీ కూడా సమస్యలు లేకుండా ఉండాలంటే ఈ సంవత్సరం బాగా జరగాల. ఎక్కడ కూడా చిన్న డిస్టర్బెన్స్ కూడా లేకుండా ఎవరైతే ఆర్గనైజర్స్ ఉన్నారో వాళ్ళంతా బాధ్యత తీసుకుని రావాలా. చిన్న చిన్న గొడవలు గతంలో ఎప్పుడో రిపోర్ట్ అయిన అంశాలు కూడా లాస్ట్ ఇయర్ ఏమీ లేకుండా జాగ్రత్త చేసుకున్నారు. సో ఈసారి కూడా పూర్తిగా సహకరిస్తూ మేము అన్ని డిపార్ట్మెంట్స్ వాళ్ళు మేము కూడా మీకు సహకరిస్తాము. అట్ the same time మీరు కూడా సహకరిస్తూ ఊర్లో ప్రశాంతంగా ఉండేటట్లు చూడాల్సిన బాధ్యత మీ అందరి మీద ఉంది. సో సాధ్యమైనంత మిమ్మల్ని అందరినీ ఇంతకుముందు రిక్వెస్ట్ చేశాం, మధ్యాహ్నంగా నిమజ్జనం కార్యక్రమం బయలుదేరేటట్టు ప్లాన్ చేయండి. మరీ ఆలస్యం అయ్యే కొద్దీ చీకటి అవుతుంది, కరెంట్ లైన్స్ కట్ చేసి ఉంటారు, తర్వాత మనం నిమజ్జనం ఊరేగింపులు అన్ని దూరం పోయేందుకు చాలా లేట్ అవుతుంది. సో సాధ్యమైనంత మధ్యాహ్నానికి అందరూ కూడా స్టార్ట్ అయ్యేటట్టు చూడండి. తర్వాత ఊరేగింపులు ఎక్కడ కూడా ఇబ్బందులు లేకుండా, ఎక్కడైనా ఇతర మతస్థుల అటువంటి వాళ్ళ ప్రార్థనా స్థలాల దగ్గర పోయేటప్పుడు కాస్త లిటిల్ పేషెన్స్ ప్రదర్శిస్తూ ముందుకు దాటుకుని పోవాలా. నేను ఓవరాల్గా గమనించింది ఏంటంటే కొన్ని కొన్ని చోట్ల పనిచేసేటప్పుడు ఉదాహరణకు పేరు చెప్పాలంటే తాడిపత్రి అతిపెద్ద మత సామరస్యానికి పేరుగా నాకు కనపడుతుంది. అక్కడ జనాభా సగం సగం ఉన్నప్పటికీ ఎవరు ఏం చెప్పాల్సిన పనిలే. అలా ప్రార్థనా టైం అయితే ఎక్కడ ప్రజలు అక్కడ గమ్మున రిలాక్స్ అయ్యి కూర్చుంటారు. మీరు ఇప్పుడు కూడా పోయి చూడండి, ఎప్పుడన్నా తాడిపత్రి పోతే ఆశ్చర్యం అనిపిస్తుంది. తాడిపత్రి పోతే ఆశ్చర్యం అనిపిస్తుంది. ఎక్కడ అంటే ఆ పక్క మతాలు ఈ పక్క మతాలు అన్ని మతాలు కూడా పరస్పరం గౌరవించుకుంటూ సో ప్రశాంతంగా ఉండేటువంటి ఏరియా. గుత్తి కూడా దాంట్లో ఏం తక్కువ లేదు. ఎందుకంటే నేను సంవత్సరం చూస్తున్నాను, అందరూ కూడా చాలా ఫ్రెండ్లీగా హ్యాపీగా ఉంటారు. చిన్న చిన్న సమస్యలు ఏదైనా ఉంటే కూడా అక్కడక్కడ పరిష్కారం అవుతుంటే కానీ మీరు కూడా చాలా మంచి ఏరియా ఇది. లాస్ట్ టైం నేను చూసినప్పుడు కూడా. సో ప్రతి సంవత్సరం లాగే చెప్పడం మా బాధ్యత, కాస్త జాగ్రత్తలు చెప్పడం మా బాధ్యత. ఇదంతా మీ ఊరు, మీ ఊరు ప్రశాంతంగా ఉండాలంటే మీరందరూ కూడా సహకరించాలా, ప్రశాంతంగా చేయాలి. దేవుని కార్యక్రమం భక్తిగా ఆనందంగా ఉత్సాహంగా చేద్దాం. అట్ the same time ఎక్కడ కూడా చిన్న డిస్టర్బెన్స్ లేకుండా, ఒకరిలో ఒకరు పోటీ అట్లా ఏం లేకుండా భక్తి కార్యక్రమంగా భక్తిగా చేయండి. మీతో అందరితో సపరేట్ సపరేట్గా మాట్లాడినాము, మీకేం ఇబ్బందులు లేకుండా చేసుకునే మేము సహకరిస్తాము. సో ఎక్కడ కూడా ప్రజలకు ఇబ్బంది, మీరు ఇబ్బంది పడద్దండి, ఎవరు ఇబ్బంది పెట్టుకోవద్దండి. సో మిమ్మల్ని ఉద్దేశించి ముందుగా మా డిఎస్పి గారు మాట్లాడాలని రిక్వెస్ట్ చేస్తున్నాను. Thank you sir.
ఈ వినాయక నిమజ్జనంలో భాగంగా రేపు జరిగే కార్యక్రమానికి ఎలక్ట్రిసిటీ దగ్గర నుంచి డ్యూటీస్ వేస్తాము. ఎట్టి పరిస్థితుల్లో ఎటువంటి ఇది లేకుండా మేము సేఫ్టీ కూడా పాయింట్ ఆఫ్ తీసుకొని మీకు అందరూ కూడా ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేసి మా ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ ఎప్పుడు కూడా మీకు కోఆపరేట్ చేస్తుంది. ప్రతి సంవత్సరం కూడా మాకు అలవాటు అయిపోయింది అనమాట. ఇంకా కేర్ తీసుకొని మీకు అన్ని విధాలు చేస్తామని చెప్పి దేవుడి సమక్షంలో చెప్తున్నాను. దానికి సంతోషం. Thank you.
బాబు అందరికీ నమస్కారం. మన ఎంఆర్ఓ మేడం, తహసీల్దార్ మేడం గారికి, మన మున్సిపల్ కమిషనర్ సార్కి, డిఈ సార్కి, మా పోలీస్ డిపార్ట్మెంట్ మా పిల్లలకి, మరియు ఇక్కడ ఉత్సవ కమిటీ మెంబర్స్ అందరికీ, మరి ప్రజలందరికీ నమస్కారం. రేపు మనకు నిమజ్జనం ఉంటుంది. మా సిఐ గారు చెప్పినారు కదా, మాకు కోఆపరేట్ చేయండి. మా దగ్గర నుంచి మీరు హెల్ప్ తీసుకోండి. మీ హెల్ప్ మాకు ఉండాలి, మా హెల్ప్ మీకు ఉండాలి, ఇద్దరికీ ఉండాలి. సరే, ఓకే. మీ కోఆపరేషన్ రేపు ఒకరోజు మేము బాగా కోరుకుంటాం. కొద్దిగా ప్రొసెషన్ అనేటువంటిది, ఊరేగింపు అనేటువంటిది కొద్దిగా పోలీసు వాళ్ళ సూచనల మేరకు చూసుకోవాలి. ఎక్కువగా రేపు మేము ఫేస్ చేసేటువంటిది ఏంటంటే, మీరు ఫేస్ చేసేటువంటిది ఏంటంటే, కొద్దిగా తాగి వస్తారు పిల్లోళ్ళు, కొద్దిగా కంట్రోల్గా ఉండండి. పోలీసు వాళ్ళు అంటే ఎక్కడున్నారు యూనిఫామ్లో అనేది కొద్దిగా గుర్తుపెట్టుకోండి. మళ్ళా భవిష్యత్తులో కేసులు, మళ్ళా రౌడీ షీట్లు అట్లాంటివన్నీ మేము కోరుకోము. మాకు వద్దు అవి. బాగా ప్రశాంతంగా ఉండాలి, మన పిల్లలు బాగుండాలి అని కోరుకుంటాం. ఒకటి. రెండోది డీజేలు. డీజే సౌండ్స్ మా పోలీసు వాళ్ళు సౌండ్ చెప్తారు, ఇంతవరకు ఉండాలి అని అంటారు, అంతవరకు పెట్టుకోండి. మేము వద్దని అనడంలే, కానీ టోటల్గా కంట్రోల్లో తీసుకుని వస్తాం. అది ఒకటే రోజు టోటల్గా క్లోజ్ చేయాలని అంటే కుదరదు. మేమైతే డీజేలకు పర్మిషన్ ఇవ్వలేదు, డీజేలకు పర్మిషన్ అయితే లేదు. కాకపోతే కంట్రోల్గా ఉండాలన్నట్టు, లేకుంటే ఇబ్బంది పడతారు. డీజేలు కూడా సీజ్ చేస్తాం, అందులో ఎటువంటి మొహమాటం ఏమి ఉండదు. ఇప్పుడు మేము ఇదంతా చెప్పేది రిక్వెస్ట్, పోలీసుగా రిక్వెస్ట్గా చేస్తున్నాం. మళ్ళీ తర్వాత కమాండ్ ఎట్లా చేయాలో మళ్ళీ చేస్తాం అన్నట్టు. ముందు మిమ్మల్ని మా తమ్ముళ్ళలాగా చూసుకొని మాట్లాడుతున్నాం, బాగా చేసుకోండి అనే చెప్తున్నాం. ఓకే, ఇంకేమన్నా మీకు ఏదన్నా ఉంటే ఇప్పుడు మన సిఐ గారు చెప్పినట్టుగా ఎక్కడన్నా మీకు వేరే వాళ్ళకి మనం గౌరవం ఇవ్వాలి, వేరే వాళ్ళ దగ్గర మనం గౌరవం తీసుకోవాలి. రెండు రకాలుగా మనం గౌరవం ఇవ్వాలి, వాళ్ళ దగ్గర నుంచి తీసుకోవాలి. ఎక్కడైనా పోలీసు వాళ్ళ ఇన్స్ట్రక్షన్స్ ఉంటే ఆ ఇన్స్ట్రక్షన్స్ ఫాలో కావాలి, స్ట్రిక్ట్గా చెప్తాం అన్నట్టు. అదొకటి చూసుకోవాలి. ఈ సంవత్సరం మనం ఎంత హ్యాపీగా చేసుకుంటున్నామో నెక్స్ట్ ఇయర్ ఇంతకన్నా హ్యాపీగా చేసుకోవాలి. మళ్ళీ మమ్మల్ని పిలవాలి, మళ్ళీ మేము ఆ దేవుని దర్శనం చేసుకోవాలి. ఇందాక మన వాళ్ళు చెప్పినారు, ఏమన్నా కోరికలు ఉంటే కోరుకోండి సార్ అవుతుంది అని. మేము కూడా కోరుకున్నాం. నెక్స్ట్ ఇయర్ వచ్చేసి అదేదో అన్నారు, 1 రూపీ ఏదో ఏమన్నారు, అది చేస్తాము. అదే చెప్తున్నారు, అది మాకు గుర్తుంది. అది మేము కూడా నెక్స్ట్ ఇయర్ మా సురేష్కి మీరు దీవించినారు. అట్లాంటి అన్ని
సార్ మా సార్ దగ్గర
అదే మీ దీవెనలే కదా మాకు కావాల్సింది. ఓకే, మా దగ్గర నుంచి ఎంత హెల్ప్ కావాలో అంత తీసుకోండి. తహసీల్దార్ మేడం గారు ఇక్కడికి వచ్చారు, మా హెల్ప్ ఎంత కావాలో తీసుకోవాలి అని అన్నారు. మన మున్సిపల్ కమిషనర్ సార్ వచ్చారు, మన డిఈ సార్ వచ్చారు, అందరు వచ్చారు, ఇరిగేషన్ అందరు ఉన్నారు. మ్యాక్సిమం హెల్ప్ మా దగ్గర నుంచి తీసుకోండి, హ్యాపీగా చేసుకోండి. అదే మేము చెప్పేది, మీరు హ్యాపీగా ఉన్నారని అంటే మేము ఇట్లా నవ్వుకుంటూ మాట్లాడతాం. Okay, thank you. రేపు అందరు కోఆపరేట్ చేయండి మా పోలీస్కి. Thank you.
రేపు మధ్యాహ్నం దయచేసి ఏం కార్యక్రమాలు ఉన్నా కూడా మీ లడ్డు, వేలం పాటలు, తర్వాత భోజన కార్యక్రమాలు. భోజన కార్యక్రమాలు అంటే దేవుని ప్రసాదం, అది మనం పెట్టే టైమే ప్రసాదం టైం. దేవునికి ప్రసాదం పెట్టాలి. భోజనం టైం కాలేదు కాబట్టి ప్రసాదం లేట్గా పెడతామనే కార్యక్రమాలు చేయొద్దండి. మీరు ఎంత అర్లీగా స్టార్ట్ చేస్తే మీకు అంత టైం దొరుకుతుంది. మీరు ఊరేగింపుగా ఆనందంగా పోయేదానికి టైం కూడా దొరుకుతుంది. మీరు ఆలస్యంగా అయ్యే కొద్దీ చీకటి పడతా ఉంటుంది, తొందర తొందరగా పోవాలనే బాధలో. ఏమిటి బాబు? Okay, thank you, thank you. భోజనం కాదు, ప్రసాదం తీసుకోమని చెప్పాలి, భోజనం కాదు స్వామిది. ఓకే, నో ప్రాబ్లం, కలుద్దాం సార్, అన్ని చూడాలా, కలుస్తాం, మళ్ళీ కలుస్తాం మేము, సరేనా? మీరు ప్రశాంతంగా చేసుకొని ప్రశాంతంగా ఉంటే చాలా చోట్ల.
పోతాను. ఉండు.
కొద్దిగా రోడ్లకి ఆ పక్క ఈ పక్క కర్ర తిరగల ఎవరినో.
చిన్నగా. అక్క ఇట్లా చూడండి, ఇట్లా చూడండి, ఉండాలి.
ఒక్కరొక్కరే రాండి, ఒక్కరొక్కరే రమ్మన్నా కాదు మహేష్ పెట్టించేదేనా? ఇంకా
ఒక్కొక్క
జామ్ లేదు కదా దీనికి.
గణపతి బప్ప మంగళమూర్తి జై బలో గణేష్ మహారాజ్ కి. స్వామి వారికి మహిళా మండల చేత మహిళా మండల వారిచే గణేష్ మహారాజ్ కి జై బోలో గణేష్ మహారాజ్ కి జై బోలో గణేష్ మహారాజ్ కి.
ఇట్లా మెల్ల
ఇప్పుడు వరకు వచ్చిన వాళ్ళు సరే అయిపోయి వచ్చినాక ఒకరు రండి, మీకే బాగా నీట్ కవర్ అవుతారు. ప్లీజ్
నిదానంగా కా స్లోగా. నన్ను రాద్దు, కదలద్దు. నన్ను సరే రండి నాన్న, నిదానంగా.
వాళ్ళు ఒకరైపోయి ఉంటుంది.
అక్క వాళ్ళు అట్లా ఫోటోలు కొడుతున్నారు. అదే అదే స్లోగా పెట్టు.
నవీన్ దగ్గర తీసుకో కుమార్.
మనుషులు పంపించారు.
తప్పురా గణేష్ మహారాజు కొన్ని ఉత్సాహం వస్తుంది పిల్లల వల్ల.
మనకి ఈసారి వినాయక చవితికి సహకరించిన దాతలందరూ రెండవ రోజు సంకల్పంకి రావాల్సిందిగా కోరుచున్నామని పత్రికలో మన ప్రకటన ప్రింట్ చేయడం జరిగింది. ఇంకా ఎవరైనా సంకల్పం మనది అనుకోండి, ఫస్ట్ మనది అనుకొని స్వామి దగ్గరికి వెళ్ళి సంకల్పం చేయించుకోవాల్సిందిగా కోరుచున్నాం. ఇంకా ఎవరైనా సంకల్పం చేయించుకోకుంటే పూర్తి ముందుకు వచ్చేసేయండి. సహకరించినట్టుకి అందరికీ ప్రతి ఒక్కరికి ఉత్సవ కమిటీ తరపున ధన్యవాదాలు.